ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం సుదర్శన వైభవాన్ని సంధానం. స్ఫురసహస్రశిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కరకోటితుల్యం స్వరద్విషాం ప్రాణ వినాశ విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. భగవాను దివ్యాయుధంలో ప్రధానమైంది శ్రీ సుదర్శన చక్రం. ఇది స్వామికి అలంకారంగాను శత్రు సంహారం సమయమును ఆయుధముగాను ఉపకరించును. భగవాను సంకల్పరూప జ్ఞానమే శ్రీ సుదర్శన భగవానుడు. స్వామి యొక్క సంకల్పానుసారం భక్తులను రక్షించును. దేవతలందరకు రక్షకుడు శ్రీ సుదర్శన భగవానుడే. భగవాను సర్వాయుధముల నాయకుడు శ్రీ సుదర్శనమూర్తి. అంతేకాదు, ఆయా ఆయుధములతో తాను ప్రవేశించి దుష్ట శిక్షణ చేయుచుండును. నృసింహావతారమున నరసింహస్వామి చేతి గోళయందు ప్రవేశించి హిరణ్యకశిపుని సంహరించినాడు. శ్రీరామావతార కాలమున శ్రీరామచంద్రుడు ప్రయోగించిన తృణమునందు ప్రవేశించి కాకాసును వెంబడించినాడు. శ్రీకృష్ణావతార కాలమున సైంధవవధ సమయమున సూర్య భగవాను తేజస్సు తన తేజస్సుతో కప్పి లోకములకు చీకట్లు కలగజేసినాడు. సుదర్శన భగవాన్ తేజమునందు తేజముందు సూర్యుని తేజస్సు వెలవెలబోగా సుదర్శన భగవాన్ తేజస్సు జనుల కనుల విరమిట్లు గొల్పుచే జగత్తుని చీకటిగా తోచినది. బాణాసుర యుద్ధమున రుద్రుడు ప్రయోగించిన కృత్యను సంహరించుటేగాక భయంకరాగ్నిగా మారి కాశీనగరమును దహించినాడు. ధర్మజుని రాజసూయాగము శ్రీకృష్ణు అధిక్షేపించిన శిశుపాలను శిరమును ఖండించినాడు. ఇటీ సుదర్శన వైభవమును వేదములు, ఆగ ఆగమములు, పురాణములు, దివ్య ప్రబంధములు, శ్రీ సుదర్శన శతకాల స్తోత్రములు వేనేళ్ళు కొనియాడబడుచున్నవి. ఈ స్తోత్రములనియు భక్తులకు కొంగు బంగారం తమ తమ అభీష్ట సిద్ధికై దేవతాంధ్రమును ఆశ్రయింపనవసరం లేకుండా సర్వాభీష్టము ప్రసాదించిన వీనిలో ప్రధానమైనది శ్రీ సుదర్శన శతకం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం మంగళం గుణసింధువే శ్రీకాంతాయ కళ్యాణనిధేంద్రం శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్యపురం సర్వైశ్చ పూర్వైరాచార్యే సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.